నమస్తే అండి, happy morning. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temple Telangana state, Wanaparthy district, Khilla Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకొని సందర్శించవచ్చు. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి చిన్న లైక్ చేయండి. సరే, మనం వీడియోలోకి వెళ్దామండి. ఇంకా కంటెంట్ ఏంటంటే, నెక్స్ట్ 48 అవర్స్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి అనేటువంటిది తీసుకుందాం మనము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, నెక్స్ట్ 48 అవర్స్లో చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఎలాంటి చేంజెస్, మార్పులు జరగబోతున్నాయి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. న్యూగా చేసేటువంటి వాళ్ళకి welcome అండి. Thank you so much అండి. లైక్ చేసి వీడియోను మునుముందుకు నడిపిస్తున్న వాళ్ళకి కూడా పేరు పేరున కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం కంటెంట్లోకి వెళ్దాం ఇంకా. ఓకే, the magician అండి, Five of Pentacles, Temperance, Six of Wands, Seven of Pentacles, Page of Cups, the Hierophant, Two of Pentacles, Seven of Cups, Death, Ace of Pentacles, Nine of Pentacles. ఈరోజు అన్ని పెంటికల్స్ వచ్చినాయి. Thank you so much అండి. ఇదైతే కింగ్ ఆఫ్ కప్స్. మనము క్లారిఫికేషన్ అడగడానికి ఏం లేదండి. Thank you so much. అయితే మనకు ఫస్ట్ కార్డ్ ఏమొచ్చింది? The magician వచ్చింది. మెజిషియన్ అంటే మీరు నెక్స్ట్ 48 అవర్స్లో దేన్నైతే సాధించాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అది మాత్రం సాధించి తీరుతారు అనేటువంటిది ఇప్పుడు మనమండి. అయితే మీరు నెక్స్ట్ 48 అవర్స్లో ఏదో మానసికంగా మనం సాడ్ నుంచి హ్యాపీగా పోదాం అంటే ముందు స్ట్రగుల్స్ నుంచి వాటిని బయటపడే దిశగా పోవాలి. మీరు నెక్స్ట్ 48 అవర్స్లో అంటే మనీ స్ట్రగుల్స్ మీకు చాలా ఉంటాయి. మనీ స్ట్రగుల్స్ నుంచి కూడా బయటపడబోతున్నారు అనేటువంటిది చెప్పుకోవచ్చు మనం. చూడండి, మీకు ఇప్పుడు మీరు ఎవరినో కొంతమందిని ఏదో కొంత అమౌంట్ అడిగింటారు, వాళ్ళు మీకు హెల్ప్ చేయలేదు. లేకుంటే మీ మీ ఫ్రెండ్స్ని అడిగింటారా, లేకుంటే మీ పర్సన్ ఎవరో మీ పేరెంట్స్ని అడిగింటారా, మీకు తెలిసిన వాళ్ళని అడిగింటారా, ఏదో మన స్ట్రగుల్స్కు మీరు అడిగారు, వాళ్ళు కూడా హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి అయితే ఇలా డల్గా ఉండిపోతూ వీటి నుంచి మీ లైఫ్లోకి రావాల్సినటువంటి మనీ కూడా మీకు ఎవరైనా ఇచ్చేది ఉంటే వాళ్ళు ఇవ్వట్లేదు, నేను ఎవరినన్నా అడిగితే నాకు ఇట్లే ఎవరు బదుల్లాగా అడిగితే వాళ్ళు ఇవ్వట్లేదు అనేటువంటి సిచ్యువేషన్ నుంచి మీ లైఫ్లోకి రావాల్సినటువంటి మనీ రాబోతుంది. మీరు ఎవరైతే మనీ కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఆ మనీ స్ట్రగుల్స్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ వచ్చిందంటే మీరు ఇంకా ఏదో కొన్ని బయటికి చెప్పుకోలేనటువంటి లోపల బాధపడుతున్నారు. ఇక్కడ స్పష్టంగా ఏంటంటే మనీ గురించి, ఇంకొకటి ఏంది పర్సన్ గురించి బాధపడుతూ ఉన్నారు. ఈడ పర్సన్ గురించి మనీ గురించి బాధపడుతూ ఉన్నారు. అసలు ఎందుకు బాధపడుతున్నారు? ఇన్ని రోజులు ఆ పర్సన్ని వదిలేసి ఉండింటారు. ఆ పర్సన్ మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి మూవ్ ఆన్ అయిపోతారా ఎట్లా అనేటువంటిది. అంటే ఆ పర్సన్ మళ్ళీ ఎవరైనా డబ్బు ఉన్న వాళ్ళని చూసుకొని ఆ పర్సన్ వెళ్ళిపోతారా ఏమి అనేటువంటిది మీ లోపల స్ట్రగుల్స్ స్టార్ట్ అయ్యింది. అసలు మీరేంది, కెరియర్ ఎట్లుండాలి, జాబు, కెరియర్, హెల్త్, రిలేషన్ అన్నీ సమపాలల్లో ఉండాలని మీరు అనుకున్నారు. కానీ వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతే మరి ఏంది పరిస్థితి అనేది, వాళ్ళు ఎక్కడైనా డబ్బున్న చోటికి వెళ్ళిపోతే ఎలా అనేటువంటిది మీ లోపల స్టార్ట్ అయింది. అందుకనే ఎందుకు అని చెప్పేసి అయితే మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, వాళ్ళని యాక్సెప్ట్ చేయాలా వద్దా అనేది మీరు మీ మీదనే ఉందండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి మళ్ళీ న్యూ పర్సన్గా మారి కప్ ఆఫర్ తీసుకొని రాబోతున్నారు. లేదంటే మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. అది ఏదో న్యూ ఆపర్చునిటీస్ అనుకోవచ్చు, న్యూ పర్సన్స్ అనుకోవచ్చు. మీరు ఇలాంటి సిచ్యువేషన్ బయటికి ఏది తెలుసుకోలేని సిచ్యువేషన్, చెప్పుకోలేని సిచ్యువేషన్ నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది ఇలా స్పష్టంగా తెలుస్తుందండి. మీరైతే ఈ 48 అవర్స్లో వీటికి ఏదానికి లోటు లేకుండా హ్యాపీగా ఉంటారు. వీటిని సంపాదించడానికి కావాల్సినటువంటి ప్లానింగ్స్ అయితే కూడా స్ట్రాంగ్గా వేసుకోబోతున్నారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుంది. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి న్యూ పర్సన్గా మారి రావచ్చు, లేదంటే ఒక న్యూ పర్సనే మీ లైఫ్లోకి రావచ్చు అనేటువంటిది ఈడ స్పష్టంగా తెలుస్తుందండి. మీ లైఫ్లోకి ఎవరో న్యూ పర్సన్ రాబోతున్నారు అనేటువంటిది తెలుస్తూ ఉంది. ఇంకా the magician, మొత్తం మీద మీరంట ఒక దేన్నైనా సాధించేటువంటి వ్యక్తులు అని చెప్పేసి మీ లైఫ్లోకి వచ్చేటువంటి పర్సన్స్ అనుకుంటూ ఉన్నారు. అందుకని వాళ్ళు ఒక గుడ్ న్యూస్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే ఒక జాబా, లేకుంటే బిజినెస్ పార్ట్నర్షిప్ గురించా, లేకుంటే ఇంకా ప్రేమపూరితంగానా, లేకుంటే ఏదన్నా ఒక విషయం, ఏదో ఒక గుడ్ న్యూస్, హ్యాపీగా ఉందాం, ఇక నుంచి సంతోషంగా ఉందాము అనేటువంటిది తీసుకొని ఒక న్యూ పర్సన్ అయితే రాబోతున్నారండి నెక్స్ట్ 48 అవర్స్లో. మళ్ళీ ఎవరికి వస్తారో, అంటే న్యూ పర్సన్ అంటే వేరేలాగా అర్థం చేసుకోవద్దు. మన ట్రావెల్లో ఎవరైనా ఇట్లే పరిచయం కావచ్చు, అలాంటిది చెప్తున్నా కదా. బిజినెస్ పరంగానన్నా లేకుంటే ఏదో ఒకటి జాబ్లో ఎవరైనా ఇట్లే కొత్తగా పరిచయం కావచ్చు అనేటువంటిది ఒకటి. మీరు ఈ నెక్స్ట్ 48 అవర్స్లో మనీ పరంగా, రిలేషన్ పరంగా, పర్సన్ పరంగా అన్నీ సాధించేటువంటి ప్లాన్లు ఉంటాయి, తప్పకుండా సాధిస్తారు. ఫస్ట్ కార్డే మనకు the magician వచ్చింది. మీరు ఏదైతే అనుకున్నారో వాటినైతే సాధించి తీరుతారు. మీ లైఫ్లోకి ఎవరైతే రావాలని ఊహిస్తారో వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళే ఒకవేళ ఓల్డ్ పర్సనే రావాలి అనుకుంటే వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి ఇంతకు ముందుకు మీకు సరిగా మాట్లాడకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే వాళ్ళకు మీ గురించి అయితే తెలిసి వచ్చింది. తప్పకుండా మీలాంటి వ్యక్తులను వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. మీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు అందుకే న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి వస్తున్నారండి. వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు ఒక స్టెబిలిటీ పర్సన్, హెల్పింగ్ నేచర్ ఉన్నటువంటి పర్సన్, అన్ని గుణగణాలు పుష్కలంగా ఉండేటువంటి పర్సన్. అంటే ఉందని ఎగిసిపడకుండా, లేదని బాధపడకుండా, ఎట్లా ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా, మీరు ఒక స్టెబిలిటీ పర్సన్ అయినప్పటికీ, మీరు ఎంత లేనప్పటికీ మీరైతే హుందాతనంగా ఉండేటువంటి పర్సన్ అని చెప్పేసి ఇది మనకు స్పష్టంగా తెలుస్తుందండి. మీ లైఫ్ అయితే మీ లైఫ్లోకి వస్తే బ్రైట్గా ఉంటుంది. మీ ఫ్యూచర్ కూడా నెక్స్ట్ 48 అవర్స్లో మనీ పరంగా ఏ లోటు లేకుండా మంచిగా వేరే వేరే మార్గాల నుంచి మీకు వచ్చేటువంటి మనీ రాబోతుంది అనేది కూడా తెలుస్తుందండి. మీ లైఫ్లో ఉండేటువంటి ఏవైతే ఇలా మనీ స్ట్రగుల్స్ ఉన్నాయి, ఆ మనీ స్ట్రగుల్స్ నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు. మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి లెవెల్కి మీరు ఉండబోతున్నారు. నెక్స్ట్ 48 అవర్స్లో మీకు రావాల్సిన అమౌంట్ వస్తుంది, మీకు ఇచ్చే వాళ్ళు ఇస్తారు. నెక్స్ట్ మీరు ఎవరికైనా హెల్ప్ చేసేటువంటి లెవెల్లో మీరు ఉంటారు అనేటువంటిది ఈడ ఉందండి. ఒకవేళ మీ పర్సన్కి మీరు ఏదైనా చెప్పకుండా మానసికంగా బాధపడుతూ ఉంటే అది ఏంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇదండి ఈ స్ట్రగుల్స్ నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి మీ మీ లైఫ్లోకి వచ్చేటువంటి పర్సన్ వాళ్ళది మీది ఒక సోల్మేట్ కనెక్షన్. వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. మళ్ళీ వాళ్ళు మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదంటే రిజెక్ట్ చేస్తారా? ఒక న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. Thank you so much అండి. వాళ్ళు వచ్చాక మీ లైఫ్లో కొన్ని స్ట్రగుల్స్ నుంచి కూడా బయటపడబోతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుందండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఇదండి. మీకు ఒక మంచి ఆఫర్ ఇచ్చాను నేను. 111కి 3 క్వశ్చన్స్. ఈవినింగ్ వీడియో పెట్టలేనంత టైంలో అంత బిజీగా అందరూ ఇట్లా ఏంది రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత 6, 6:30 నుంచి మీకు రీడింగ్స్ ఇస్తానండి నేను 9:30 వరకు. ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు తప్పకుండా మీరు నా PhonePe number, Google Pay number ఇక్కడ ఉన్న నెంబరేనండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదేనండి. ఈ నెంబర్కి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దండి. స్కూల్లో ఉంటాను నేను. మీరు ఒక మెసేజ్ చేయండి, నేను టైం ఉన్నప్పుడు మీకు మెసేజ్కి రిప్లై ఇస్తాను. 111కి 3 క్వశ్చన్స్ సింపుల్ కదండి. 100కి ఒక క్వశ్చను అనే బదులు 100కి ఇంకో క్వశ్చన్ రిలేటెడ్గా ఉంటుంది. అప్పుడు మీరు ఎందుకు అని చెప్పేసి మరీ ఊరికే కూడా చెప్పొద్దు కదండి. ఫ్రీగా కూడా చెప్పకుండా మరీ ఎక్కువ మనీ కూడా కాకుండా 111కి 3 క్వశ్చన్స్. ఒకవేళ ఈ మంచి ఆఫర్ని మీరు చేసుకుంటారంటే నాకు లైవ్ పెట్టేటువంటి సమయం కూడా లేదు. మీరు రిజిస్ట్రేషన్ రోజు ప్రతిరోజు చేసుకుంటున్నారు, 3 డేస్ అయ్యేది పెట్టి. మళ్ళీ మీకు ఇష్టం ఉంటే, ఎవరికైనా ఇష్టం ఉంటే 111 పే చేసి నా ఫోన్పేకి, నా వాట్సాప్ నెంబర్కి చేయండి. ఇదే WhatsApp number, Google Pay, PhonePe అండి. Thank you so much అండి. తీసుకుంటున్న ప్రతి వారికి ట్రస్ట్ అంట అండి, నమ్మనంటే నమ్మండి. ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు ఇక నుంచి ఈ ఇయర్లో ఏదో మీకు కొత్త చేంజెస్ జరగబోతుంది. నమ్మనంటే నమ్మండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీరు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఓవర్గా థింకింగ్ చేసి మానసికంగా బాధపడుతున్నారు కదా లోపల, దాని నుంచి బయటపడండి. Within the next few weeks లోపల లుక్ ఫర్ ఏ సైన్. మీకేదో ఒక ఇంటూ ఏది యూనివర్స్ నుంచి ఏదో ఒకటి సజెషన్ మీకు వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేయండి అని. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయని బాటమ్ ఆఫ్ the deck చెప్తుందండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట మీకు. రీకన్సిడర్ ఏదైనా ఉంటే మీరు అది మంచిగా చేసుకోండి, దాన్ని సర్వ్ చేసుకోండి, తప్పకుండా మీరు సెట్ అవుతారు అన్ని విధాలుగా అనేటువంటిది. అంటే మొత్తం మీద ఈరోజు మన రీడింగ్ ఏమొచ్చింది అంటే మనీ పరంగా మీకున్నటువంటి స్ట్రగుల్స్లో నుంచి బయటపడబోతున్నారు ఒకటి. ఇంకొకటి మీ లైఫ్లోకి న్యూ ఆపర్చునిటీస్ కానీ న్యూ పర్సన్ కానీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. లేదంటే ఓల్డ్ పర్సనే ఒక న్యూ పర్సన్గా మారి మీలాంటి వ్యక్తులను వదులుకుంటే వాళ్ళకే నష్టం. ఎవరిని చూసినా మీలాంటి గుణగణాలు ఉన్నటువంటి సంపన్నత ఉండేటువంటి పర్సన్స్ మీరంట. మీ లైఫ్లోకి మళ్ళీ మంచిగా న్యూ పర్సన్గా రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇదండి రీడింగ్. మళ్ళీ మీకు ఎంతమందికి రిజనేట్ అయ్యిందో అది చూసి 555 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. 6 అండి, 4 4 2 6 66 44 అండి, 0 3 5. సారీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 444 అండి. Thank you so much. ఇదండి, మీకు పెండులం రీడింగ్ కూడా ఇద్దామా? ఒకవేళ మీరు ఫస్ట్ క్వశ్చన్ అనుకోండి, 3 క్వశ్చన్స్కి 3 టైమ్స్ ఉంటుంది. మీరు ఫస్ట్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి ప్లీజ్. పెండులం గారు, చూసే మా వ్యూవర్స్ ఎవరైతే రెగ్యులర్గా చూసి వాళ్ళ మనసులో ఏవేవైతే అనుకుంటున్నారో సందేహాలు, వాటికి మీరిచ్చేటువంటి ఆన్సర్. చూసే మా వ్యూవర్స్ ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ ఎస్ are no. చూసే మా వ్యూవర్స్ ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. ఎస్ అని చెప్తుందండి. కంగ్రాలేషన్స్. నెక్స్ట్ ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్ ఏదైతే ఎన్నుకున్నారో ఆ నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ ఎస్ are no. చూసే మా వ్యూవర్స్కి నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ త్వరగా చెప్పండి పెండిలం గారు.
నెక్స్ట్ కంగ్రాచులేషన్స్ అండి. ఇది కూడా ఎస్ అని చెప్పింది. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. చెక్ అగైన్ అంటుంది. ఏదో క్వశ్చన్ మళ్ళీ అడగండి అండి, మళ్ళీ అడగండి. క్వశ్చన్ మంచిగా అడగండి ఎవరో. ఎస్ అండి. క్వశ్చన్ సెర్చ్ చేసుకున్న తర్వాత రౌండ్ వేసి ఎస్కు చూపిస్తున్నారండి పెండిలం గారు. కంగ్రాలేషన్స్ అండి. ఏ క్వశ్చన్స్ అయితే అనుకున్నారో 3 క్వశ్చన్స్ ఎస్ఏ చూపించారు. Thank you so much అండి. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు 3 క్వశ్చన్స్కి 111 పే చేసి, నా వాట్సాప్ నెంబర్ ఇదే, గూగుల్ పే ఫోన్పే నెంబర్ కూడా ఇదే అండి. Thank you so much. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా రీడింగ్ తీసుకోండి. ఈవినింగ్ 6:30 నుంచి 9:30 వరకు మీకు రీడింగ్స్ ఇవ్వబడును అండి. అంతవరకు వెయిట్ చేసే వాళ్ళు నాకు ఇప్పుడే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేను వచ్చిన మళ్ళీ ఒకరి తర్వాత ఒకరికి రీడింగ్ ఇస్తానండి. Thank you so much. నేనే కాల్ చేస్తాను, అది చూసుకొని ఎవరెవరు పే చేశారు అని చెప్పేసి చూసుకొని నేనే కాల్ చేస్తానండి తప్పకుండా. Thank you so much అండి. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మీరు 555 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు మనీ పరంగా బయటపడేటువంటి రీడింగ్, ఇంకొకటి మీ లైఫ్లోకి న్యూ పర్సన్గా మారి వస్తున్న లేకుంటే న్యూ పర్సన్గా వస్తున్న వారిని యాక్సెప్ట్ చేయడానికి 555 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరంతా క్లెయిమ్ చేసుకున్నందుకు మీకందరికీ ధన్యవాదాలండి. సర్వే జనో సుఖినో భవంతు.